కల్లూరు మండలం చౌడేశ్వరి దేవి ఆలయం. కర్నూలు జిల్లా కల్లూరులో ఉన్న శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం చాలా పురాతనమైనది మరియు ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయ చరిత్ర దాదాపు ఏడు వందల సంవత్సరాల నాటిదని తెలుస్తుంది. ఇది విజయనగర సామ్రాజ్య కాలం కంటే ముందు నిర్మించబడినట్లు భావిస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణం చోళుల కాలంలో జరిగిందని, ఆ తర్వాత విజయనగర కాలంలో అభివృద్ధి చెందిందని కొన్ని ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారనే దానికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయితే విజయనగర సామ్రాజ్య పోషకులైన హరిహర బుక్కల రాయలు ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్నారని శాసనాలు తెలుపుతున్నాయి. ఇక్కడి ప్రధాన దేవత అయిన చౌడేశ్వరి దేవి విగ్రహం నాలుగు చేతులతో ఉగ్ర రూపంలో ఉంటుంది. విగ్రహం గచ్చుతో తయారు చేయబడి రంగులు వేయబడి ఉంది. ఇక ఈ ఆలయంలో ఉగాది పండుగను అత్యంత వైభవంగా జరుపుతారు. ఉగాది సందర్భంగా గ్రామస్తులు బురదలో గాడిదలు మరియు ఎడ్ల బండ్లతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయించడం ఇక్కడ ఆచారంగా వస్తుంది. ఇక ఈ ఊరేగింపులో రజకులు గాడిదలను వారి ఇంటి నుండి గుడి వద్దకు తీసుకొస్తారు. విజయనగర రాజుల ప్రస్తావన. విజయనగర రాజులైన శ్రీకృష్ణదేవరాయలు భార్య తిరుమలాదేవి సంతానం కోసం ఈ చౌడేశ్వరి దేవిని పూజించినట్లు ఆలయంలోని శాసనాలు తెలియజేస్తున్నాయి. ఆమె ప్రత్యేక పూజల కోసం తన మంత్రి తిమ్మరుసు కుమారుడైన కొండమరుసును పంపగా ఏడు నెలల తర్వాత వారికి సంతానం కలిగినట్లు శాసనాలలో పేర్కొనబడింది. కల్లూరు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలో నిత్యం భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ చౌడేశ్వరి దేవి నమః. కల్లూరు ప్రజలకు తెలియజేయమన ఏమనగా ఇక్కడ ఉగాది బాగా జరుగుతుంది. ఇక్కడ మూడు రోజులు జ్యోతులు జరుగుతున్నాయి. రెండు రోజులు ఇక్కడ చౌడేశ్వరి టెంపుల్లో ఫస్ట్ చాముండేశ్వరి టెంపుల్ ఒకటి ఉంది. ఇక్కడ ఎద్దులు పందాలు బాగా జరుగుతుంది. అనుకున్న కోరికలు తీరుతాయి భక్తులకి అందరికీ. ఫస్ట్ కత్తి శావ నందికోల ఆడుకుంటా అక్కడి నుంచి వస్తాము, పెద్దంగడి కాడ నుంచి జ్యోతులు ఇట్లా వీటికి వచ్చినాక అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటాము. మేము నిత్యం పూజ చేస్తూనే ఉంటాం స్వామి. ప్రత్యేకమైన చేస్తాం స్వామి, అభిషేకం చేస్తాం, పున్నం నాడు అభిషేకం చేస్తాము, అన్నీ చేస్తూనే ఉంటాం.
అమాస పౌర్ణానికి ఏమైనా ప్రత్యేక
ప్రతి శుక్రవారం మాకు బాగా జరుగుతుంది. అనుకున్న కోరికలు తీరుతుంది అమ్మవారికి. ఇక్కడ బాగా జరుగుతుంది. అంటే సంతానం సంతానం కావాలా అని ఒకటి అనుకున్న బా కష్టాలు ఉంటే తీరుస్తుంది అమ్మ.
ప్రధానంగా.
అట్లా అనుకుని సన్ కొన్ని ఏళ్ళు అయింది, వంద ఏళ్ళ పైన అవుతుంది స్వామి.
శ్రీమాత్రే నమః. మేము భజంత్రిగా ఈ కళ్ళు అమ్మవారి టెంపుల్లో పనిచేస్తున్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి రోజు పొద్దున సాయంత్రము భజంత్రిగా మేము మేళం వాయిస్తుంటాము. సో అమ్మవారికి హారతులు, పూజలు కార్యక్రమాలు చేసేటప్పుడు మేము ఒక హాఫ్ అన్ అవర్ వరకు కార్యక్రమం చేస్తుంటాము. అట్లా భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు.
ఉగాది
ఉగాది పరంగా ప్రతి వాళ్ళు వచ్చి జనాలు చాలా వైభవంగా చేసుకొని వాళ్ళ వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అమ్మవారితో చేసుకొని చాలా పోతుంటారు. శ్రీమాత్రే నమః.
అమ్మవారి చౌడేశ్వరి టెంపుల్లో భజంత్రిగా కొన్ని సంవత్సరాల నుంచి వాయిస్తున్నాము మేము. అమ్మవారికి హారతులు ఉదయం సాయంత్రము ప్రతి నిత్యం వస్తున్నాం. ప్రతి శుక్రవారం ఆరతిస్తుంటుంది. భక్తులు అందరూ వచ్చి అమ్మవారు కోరికలు తీసుకోవాలని నమ్మకంతోనే వస్తున్నారు. ఎంతో మేము కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ కోరికలు అమ్మవారు తీరుస్తుంది. భజంత్రిగా పనిచేసి ఉగాదికి, దసరాకి ప్రతి పూజలకి పాల్గొని ఉంటున్నాము. స్టాప్. ఓకే.
చౌడేశ్వరి దేవి గుడి ఇక్కడ చాలా మహిమగల గుడి ఇది. ఇక్కడ ఉగాది పండగ బాగా చేస్తున్నారు. భక్తులు చాలా మంది ఎక్కువ వస్తున్నారు. ఇక్కడ బాగా అందరికీ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ
పూజలు ఏమేమి చేస్తారమ్మా? అంటే
డైలీ పూజలు జరుగుతూనే ఉంటాయి. డైలీ శుక్రవారం శుక్రవారం అభిషేకాలు చేస్తుంటారు.
ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ఏం పూజ చేయడం?
మేము ఒడిబియ్యం పోయడానికి వచ్చినాము అమ్మవారికి ఈరోజు ఏకాదశి అని.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఏమి సార్ ఏమి
నిత్యం వస్తుంటారా? నిత్యం వస్తుంటారా టెంపుల్?
వస్తుంటాం, ఇక్కడికి వస్తుంటాం.
ఏం పేరమ్మా? ఏ ఊరు?
కళ్యాణి, కల్ కర్నూలు మాది కూడా.
మాది కల్లూరు చౌడేశ్వరి గుడి దగ్గరనే మా ఇల్లు. అమ్మవారికి రోజు వచ్చి ప్రదక్షిణ చేస్తే అమ్మవారు చాలా మహిమగల తల్లి, అన్ని కోరికలు నెరవేరుస్తుంది ఆ తల్లి. నా పేరు లావణ్య.
ఉగాదికి
ఉగాదికి బాగా జరుగుతుంది, దసరా కూడా బాగా జరుగుతుంది. జ్యోతులు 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 వెలిగిస్తారు.
జ్యోతులు వెలిగిస్తారు.
మా అమ్మవారు బాగా మహిమగల తల్లి, బాగా చల్లగా కాపాడుతుంది తల్లి.
ఎడ్ల బండితో ఏమో చేస్తారు కదమ్మా అప్పుడు? ఎద్దుల బండి
ఎద్దుల బండి మూడు రోజులు చేస్తారు.
అది ఏం చేస్తారు అప్పుడు?
అదే అన్నక గుడి చుట్టూ తిప్పుతారు, గుడి చుట్టూ తిప్పుతారు అమ్మవారు.
అదే చెప్పు. బురద కూడా వేస్తారు కదమ్మా, అది చెప్పు మరి. చుట్టూ బురద వేసి నీళ్ళు ఆపి అదంతా చెప్పు కెమెరాకి.
వేస్తారు, గాడిదలు అవన్నీ తిప్పుతారు.
ఉత్సవాల లెక్క చేస్తారు స్వామి, మంచిగా చేస్తారు పూజ, బాగా చేస్తారు.
ఎప్పుడు?
ఉగాదికి ఉగాదికి నెల వరకు చేస్తారు, నెల రోజులు జరుగుతుంది ఉగాదికి.
ఓకే.
పూజలు చేస్తారు స్వామి మంచిగా.
ఈ ఎద్దుల బండిది ఏందమ్మా?
ఎద్దుల బండి తిప్పుతారు, అమ్మవారి చుట్టూ తిప్పుతారు, మంచిగా చేస్తారు బాగా.
జ్యోతులు ఏదమ్మా జ్యోతులు?
జ్యోతులు జ్యోతులు కూడా చేస్తారు స్వామి, మంచిగా చేస్తారు.